పోవాలరా నాయన, మందు తాగాలంటే జేబులో చిల్లర లేకే ఎట్లా చేసేది అర్థం కాలేదు. ఏదో ఒకటి చేసి ఈ పూటకి తగ్గేసే ఇలా మందు తాగి మనస్ఫూర్తిగా తాగేసి హ్యాపీగా పడుకునే ఇలా ఎవరు వాళ్ళ దగ్గర ఖచ్చితంగా పోవాలి. ఏంది మనిషి ఈడున్నాడే? నా
నువ్వు చిల్లలేదు పేరపన్న,
చిల్లరా, నా
నువ్వు చిల్లలేదు పేరపన్న.
చిల్లరా,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఇప్పుడమ్మా ఎంత పరుగు పోయిందే అన్నా. నిన్ను ఎక్కడో చూసినాను కదన్నా,
యాడన్నా
మనం ఇంతకు ముందు కలిసినాం కదా, గుర్తొచ్చిందా?
నన్ను ఎవరు నా స్వామి నువ్వు?
ఎవరు నా స్వామినా? నన్ను మర్చిపోయినావా? చాలా రోజుల ముందు మనం కలిసినాం, గుర్తుందా?
Flashback.
Brother బాగున్నారా?
చెప్పన్నా.
ఏ కడుక్కోవడానికి నీళ్ళు ఇట్లా కూర్చుంది, ఆకులు లేవు కూర్చోవడానికి, ఏంది పరిస్థితి?
ఏమన్నా కడుక్కోనా నీళ్ళేవా?
ఏమైంది? నీళ్ళు ఏం చేయమంటావు? ఇంత దూరం వచ్చేసిన డబ్బా కూడా లేదు నా దగ్గర, పాటలు కూడా లేదు, మరి ఎట్టా? ఓ నువ్వు ఆ గడ్డమన్నే కదా, నాకు ఒక సాయం కూడా చేసినావు, నాకు గుర్తుంది.
అదే ఇప్పుడు నా తెలుసు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు మళ్ళీ సాయం అడుగుతావు, నా దగ్గర ఏం సాయం చేసేయట్లేదు, పోయిరాపు.
గుర్తొచ్చినానా? అన్నా అట్లానా నువ్వు ఫ్రెండ్ కదా, పాత స్నేహితుడివి, ఏదో కనపడినావని పిలుస్తున్నా, మాట్లాడుతున్నా అంతే కదా.
నేను పాత స్నేహం వదిలేసిన, రోత సంసారం వదిలేసిన, నా పని నేను చేసుకుని ఎవరు
సంసారం వదిలేసినావా? ఎందుకు సుఖ సంసారం పోయిందా?
నీలాంటి వాళ్ళతో సంసారాలు వదిలేసిన, అందుకే బాగున్నా ఇప్పుడు.
ఏం చేసినా నీకేం, నీ నెత్తిన చేయి పెట్టినానా, రాయి వేసినానా?
ఎవరునా నువ్వు?
నీకు గుర్తు రాలేదు ఇంకా. ప్రకృతి వనము మనం ఎక్కడో కలిసినాము, ప్రకృతి వనం గుర్తుందే?
ఓ అమ్మా, ఓడమ్మా రైతు,
ఆ రైతు రైతు నుంచి పట్టణానికి వచ్చేసి ఇప్పుడు నేను టౌన్ మెంబర్ అయిపోయినా.
మొత్తానికి మంచి బాగా పాటిస్తా అన్నట్టున్నావే, బాగా మంచి పుష్టిగా ఉన్నావు ఇప్పుడు,
ఏం లేదన్నా, ఆరు పూట్ల భోజనము, ఏడు పూట్ల టిఫిను, వదిలేదేలే. ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఫాలో అయ్యేదే.
పెంచుతున్నావు మొత్తానికి.
నువ్వు మాత్రం ఏం తగ్గించినావు, నువ్వు పెంచినా?
సర్లే, ఇప్పుడు ఏం పరిస్థితి, ఎట్లున్నావు, ఏం సంగతి, ఇంట్లో అంతా బాగున్నారా?
ఏం లేదు, బాగానే ఉండానన్నా, అంతా బాగానే ఉంది. ప్రస్తుతానికి వచ్చిన సమస్య ఏమంటే గొంతు ఆరిగిపోతా ఉంది, చాలా సమస్య.
నీళ్ళు తాపిస్తావా?
నీళ్ళు తాగే టైమా ఇది? మళ్ళీ ఎగతాళి చేయకూడదు అట్లయితే. నీళ్ళు తాగేదానికి కాదన్నా, ఓ మంచి చోట మంచి పెగ్గేయాలన్నా. జోబిలో చూస్తే చిల్లర తక్కువ ఉంది, ఇంటికి పోతే పెళ్ళాం కొడుతుంది, బయట పోతే ఫ్రెండ్స్ కొడతారు. నువ్వైతే సాయం చేసే గుణం నీ దగ్గర ఉంది కాబట్టి.
అందుకే చెప్పినా నా దగ్గర రూపాయి లేదు, పోయిరా పోయా స్వామి.
ఏమే నువ్వు అట్లా చెప్తే నిన్ను వదిలిపోనన్నా. నువ్వే నాకు ఇప్పుడు ఈ టైంలో సాయం చేయాల్సిందే.
ఏం కావాలి చెప్పన్నా, మాట సాయం చేస్తానా?
మాట సాయమా? చాలే, అది ఒకటే సరిపోతుంది.
సరేపా, ఏం కావాలి చెప్పు నీకు.
నాకు మందు తాగాల, మంచి బ్రాండ్ తాగాల, డబ్బు తక్కువ ఉంది, ఉండే డబ్బులోనే మనకు సరిపోయేట్టుగా మందు ఏదన్నా తాగాలంతే.
మదనపల్లి ఉండి తక్కువ ధరలో మందు నీకు తెలీదు.
ఆహా,
మదనపల్లిలో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నాగా వైన్స్ ఉంది. ఓడమ్మ అంట వాడికి పోతే రక్త పింజర తాగినట్టు తాగుతావు.
నిజమా?
ఆడ మీకు ఫ్రీగా అంటే ఫ్రీగా అంటే చాలా ఆఫర్లు ఉన్నాయి. ఆఫర్లో మందు తీసుకో, నాకు వేరే పని ఉంది పోయేస్తా.
అన్నా వెళ్ళిపోతే ఎట్లన్నా?
ఓ నైనా ఏమన్నా నా చెప్పన్నా,
పదాం రా అన్న, మళ్ళీ చూద్దాము. మళ్ళీ కావాలంటే పని నేనే వస్తాను, నీ పనికి నేను వచ్చి నీకు సాయం చేస్తా.
నీకైతే వేరే సాయం ఏం చేయలేనన్నా, మాట సాయం చేసిన. ఇంకొంచెం ముందుకు వచ్చి నాగా వైన్ చూపిస్తా, అక్కడుండే సరుకు అక్కడుండే ఆఫర్లు అన్నీ చూపిస్తా, వాళ్ళతోనే మాట్లాడిస్తా. నాకేంటి
నాకేంటి? నాకేంటని అంటే నాకేంటని.
నాకేంటే నాకుతావా?
ఇదే మంచోడు మంచోడు అంటే మంచమేమో చేసినాడంట.
సరే కానీ అడ్రస్ ఎక్కడ అని మనం నడిచిపోవాలనా?
నడిచి వెళ్ళిపోవచ్చు. మదనపల్లి నడుబొట్టు మధ్యలో ఉంటుంది, N T R circle Shekhar sweet stalls పక్కన.
N T R circle Shekhar tea stall పక్కన.
Shekhar
అంటే మనతో పాటు స్వీట్ కూడా ఇస్తారా?
డబ్బులు ఇస్తే అన్నీ ఇస్తారు, ఉద్దరికి ఏం రాదబ్బా.
డబ్బులు ఇస్తానా? పోనీ మందు తాగేద్దామా ఉన్న డబ్బులతోనే?
ఏమో ఏమో చేద్దాం రా.
దే నడిచే వెళ్ళిపోదాం, దగ్గరే కదా.
ఫ్రీగా వస్తే పినాయిల్ ఫ్రీగా నిన్ను కాదు నన్నే, ఫ్రీగా వస్తే పినాయిల్ తాగే సమాజంలో ఉన్నాము.
లలలా వద్దన్నా, నీకు మందే తాగిస్తానన్నా.
మందే తాగి దుప్ప పోదాం.
ఓకే. లలలాం లలలాం లక్కీ ఛాన్సులే, లలలాం లలలాం లక్కీ ఛాన్సులే. ఏమి ఈ మధ్యలో మనం అసలు సరిగ్గా కలవలేకపోతున్నాం కదా.
నీకు నేను కలిసేది కావాలా, నీ స్వర్గ దుకాణం కావాలా?
నాకు స్వర్గ దుకాణం అయితే కావాలన్నా, సాయంత్రం అయితే పిచ్చి పడుతుంది, గొంతు తడిసిపోతుంది.
అట్లా కాదు కానీ చూడు ఇక్కడ అదే నాగవైన్.
బా ఏంది నా ఇది ఇంత పెద్దగా ఉంది, తెల్లగా రెండు కుక్క పిల్లలు ఉన్నాయి, విచిత్రంగా ఏందో నాగా వైన్స్ అని పెట్టారు. బా ఏంది స్వామి ఇది?
ఓడి అమ్మ, ఏ గోలీ సోడా, ఏ గోలీ సోడా,
ఓ నాగా వైన్స్ బాగుండాలి, ఆఫర్లు బాగా పెరగాలి, మంచి డబ్బులు సంపాదించాలి, జనాలు బాగా తాగాలి, బాగా ఎగిరి ఎగిరి కింద పడాలి. ఓ నాగా వైన్స్ నమా నమస్తే.
ఏ గోలీ సోడా, ఓ గోలీ సోడా.
ఏదే స్వర్గ దుకాణం ఇంత పెద్దది ఉంది కదా, మాకు తెలియదు ఇంత పెద్ద వైన్ షాప్ ఏడు ఉండాది.
ఏమి ఏం చేస్తా నీకు? నీకు మందు చూస్తే తిక్కేమైనా పడుతుందా నీకు?
నాగరాజ వైన్స్ ఏందయ్యా? ఏం లేదులే, కానీ మనకు మందు లేకపోతే గొంతు ఆరిపోతుంది.
ఏమి ఏమి
ఖచ్చితంగా ఒక పెగ్గు పడాల్సిందే, లేదంటే కుదరదు. కాబట్టి నువ్వు చూపించిన వైన్స్ అబ్బా బ్రహ్మాండంగా అండ పిండ బ్రహ్మాండం అబ్బా. ఇట్లా పెద్ద దుకాణం నేను మదనపల్లి ఏడా చూడలేదు కదన్నా. మళ్ళీ చాలా రోజుల నుంచి చూస్తాను, నువ్వు కనపడలేదు, మాకు చూపించలేదు కదన్నా. ఏందన్నా నువ్వు? పద మన ఇద్దరం పోయి పెగ్గేసేద్దాం పద, అర్జెంట్గా టైం అయిపోయింది.
పెగ్గు నేను వేయాలి ఇంటికి, మీ చెల్లి రానిది మళ్ళా.
ఏమే
పెగ్గేస్తే చెల్లి రానిదు.
నేను చెప్తాలే, రా బాబు పెగ్గేసుకొని పోదు కానీ.
లేదన్నా స్వామి, మీ చెల్లి రానిది ఇంటికి,
ఏమే ఏ నేను చెప్తా పద, నువ్వు ఏంది నా మాట కూడా వినవు నువ్వా? నీ మధ్య నేను నేను ఒప్పిస్తా కదా మీ చెల్లెల్ని.
నన్ని రానిదు స్వామి, నిన్ను అస్సలే రానిదు.
ఎందుకు ఏమే ఏం లేదు, ఏం అలవాటే, మనకేం ఇబ్బంది లేదులే.
మంది చూడు నీ స్వర్గ దుకాణం చూడు ఒకసారి. స్వర్గ దుకాణం అంటే ఇదే.
బా ఏందన్నా ఇది? అబ్బా ఏంది ఇంత పెద్ద దుకాణం ఏందన్నా ఇంత కలర్ కలర్గా ఉండే కదన్నా బాటలు.
అదిగో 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 ఆడ ఏం కనిపిస్తుంది నీకు?
అమ్మా
ఈడా
ఊరోజునా మేనగా
ఈడా ఏమ్మా కుడి అమ్మా బండి గోలి సోడా గోలి సోడా నా కొంచెం మంది అన్నా నా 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 కొంచెం లేస్తాడు లేస్తా మా లేస్తాడు మందు. ఏమి ఉన్నావు పోయినావా?
ఉన్నానన్నా.
స్వర్గ దుకాణం అని స్వర్గానికి పోయేటట్టున్నావే.
ఇదేందన్నా అన్నీ ఇండే ఉంటాయి కదన్నా, నాకు ఇంత బంపర్ ఆఫర్ నువ్వు ఇస్తావు అనుకోలేదు కదన్నా. I love you నా. మన ఇద్దరము మన ఇద్దరము నువ్వు పెగ్గేసుకొని పోదామన్నా.
వద్దొద్దబ్బా, నీలో నీలో తట్టుకోలేదు, వద్దొద్దన్న నేను ఆ టైప్ కాదు, వద్దులే వద్దొద్దు వద్దొద్దు అన్న వద్దు అన్న.
లేదు లే, ఏం కాదులే, ఏ రా పోదాం రా. ఓ
నమస్తే అన్న. మొత్తాన్ని చూసుకున్నట్లయితే గోవా, కొడైకెనాల్ ఇంకా బయట దొరికే సరుకు అంతా దానికి మించి ఇక్కడ దొరుకుతుంది. ఏమేమి ఆఫర్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని మా గిరపేరు గోలీ సోడా.
నమస్తే నా.
చెప్పండి నా.
కొంచెం గౌరవం ఎక్కువైనట్టుంది.
ఏం చేస్తావన్నా అవసరం?
కడుపు పెద్దదే, గొంతు పెద్దదే.
రండి అన్న, చూపిస్తాను ఆఫర్లు
పాప నీకేం అదృష్టం ఎగిరెగిరిది అంటుంది పా.
పద చూద్దాం ఏందో పద.
ఉమ్మో ఇద్దరం బట్ట విడా
ఈ దున్నపోతా నువ్వు నన్ను దోస్తాను రా, ఏందో ఆఫర్లు చూపిస్తాను పిలుచుకొచ్చి నన్ను చంపేయాలని ఉన్నావు. ఆహా ఓహో ఏంది ఇది
ముట్టద్దు ముట్టద్దు ముట్ట ముట్టద్దురా మూర్ఖుడా.
ఇంత బాగుండే, దాన్ని ముట్టుకోకుండా కడుపులోకి పోయకుండా ఎట్లా ఉండేది?
అన్న. ఎంసీ ప్రీమియం వైట్ రమ్ ఒక ఫుల్ కొన్న వారికి ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్, ఒక గ్లాస్ ఫ్రీ అన్న.
మనకు బాటిల్ డబ్బులు గ్లాస్ డబ్బులు మిగిలిపోయాయి.
అలాగే ఇంకా మరి మరి ఆఫర్లు ఉన్నాయన్నా, ఒక్కొక్క ఆఫర్ చూపిస్తారు అండి అన్న.
కాదు ఏంది ఇది ఎర్రగా భలే ఉండాది.
అన్నా ఇది ఎంసీ ప్రీమియం రమ్ అన్నా. దీనికి ఒక గ్లాసు, ఒక కూల్ డ్రింక్ బాటిల్, ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
ఎంసీ అంటే ప్రీమియం.
ఏంది ఒకసారి చెప్పు.
ఒక కూల్ డ్రింక్ బాటిల్, ఒక గ్లాసు వాటర్ బాటిల్.
నమ్మ చిన్నప్పుడు మాత్రం చదివింటే ఐఏఎస్ అయి ఉంటావు, ఈడైతే అన్ని గుర్తు పెట్టుకుంటావు.
మనకు <laughs> మనకు అదే టాలెంట్ ఉండేది.
అలాగే మరి అన్న జమ్సన్, రెడ్ లేబుల్ అన్నీ ఉన్నాయన్నా. ప్రతి ఒక్క దీనికి ఆఫర్ ఉన్నాయన్నా.
ఎత్తాను ఏనాడు నువ్వు
జమ్సన్ అన్నీ ఉన్నాయన్నా. Red label, gold label, black label అన్నీ ఉన్నాయన్నా. ప్రతి ఒక్క ఫుల్ బాటిల్కి ఒక రెడ్ లేబుల్ తీసుకుంటే
ఆశ్చర్యపర్యా ఎవరు?
అన్న, రెడ్ లేబుల్ అన్న, రెడ్ లేబుల్ కొన్న వారికి మూడు గ్లాసులు, రెండు గ్లాసులు, ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
ఒక వాటర్ బాటిల్, రెండు గ్లాసులు.
సరే అని దిక్కు నన్ను చూస్తావు, నాకు అర్థం కాలా.
ఆఫర్లు బాగుంటాయి.
చూపించరా అని చెప్పి డబ్బులు నన్ను పెట్టమని
ఇదేందో పచ్చ బాటిల్ భలేంది
అన్న. బ్లాక్ అండ్ వైట్ అన్న, హాఫ్ బాటిల్ కొన్న వారికి ఒక గ్లాస్ ఫ్రీ అన్న.
బాబు. బాబు నువ్వు ఏదన్నా ఒక దాన్ని ఒప్పుకో, మనం ఏదో దాన్ని కడుపులో వేసేద్దాం. బళ్ళ ఉంది ఒక గ్లాస్ అంట, ఓ వాటర్ బాటిల్ ఫ్రీ.
పైన పైన ఏం తాకనే ఎక్కినట్టుంది నీకు.
నీ మగం భయ్యా.
అన్న.
సరే,
అబ్సల్యూట్ వడకా అన్న, ఇది కొన్న వారికి రెండు గ్లాసులు ఫ్రీ అన్న. స్ప్రైట్ ఒకటి ఫ్రీ.
ఒక స్ప్రైట్, ఒక గ్లాస్ అంట, బంపర్ ఆఫర్.
అంటే తాగితే అన్న స్వర్గానికి పోయినట్లు ఉంటుందన్న.
స్వర్గం అంట, మన ఉండే ఏరియానే మనకే చూపిస్తాడంట.
వద్దు పెట్టే పెట్టే పెట్టేలే.
అన్న ఇది కొత్తగా లేటెస్ట్గా వచ్చిందన్న, బాంబే సఫారీ. ఇది కొన్న వారికి మూడు గ్లాసులు ఫ్రీ అన్న.
ఇదేందో కాక్టైల్ కలర్ భలే ఉండదు, ఇది కాక్టైల్ జ్యూస్ లాగా భలే ఉంది.
అవునా?
బాంబే
ఇది కొన్న వారికి మూడు గ్లాసులు ఫ్రీ అన్న, మూడు గ్లాసులు ఫ్రీ
ముక్కు ముక్కు.
మూడు గ్లాసులు ఫ్రీ అంట.
అన్న. సూపర్ గా ఉంటుంది అన్న డ్రింక్స్
దీన్ని తీసుకుందామా?
ఓకే ఓకే. ఇంత పెద్దవైతే మనం తాగలేము కానీ బుజ్జిముళ్ళు ఏమైనా ఉన్నాయన్న?
అన్న. టీచర్స్ ఉందన్న.
ఓడి అమ్మా నా
ఇదేంది ఇది?
అన్న టీచర్స్ అన్న, ఇది కొన్న వారికి water bottle, cool drink bottle free అన్న.
ఒక క్వార్టర్కి ఒక వాటర్ బాటిల్, ఒక ఒక cool drink free.
cool drink Bottle free అన్న.
టీచర్లు తా టీచర్లు తాగుతారా ఇది?
ఆహా,
అన్న ప్రతి ఒక్కరు తాగచ్చనా?
అందరికీ కలిపి పెట్టిండేదా?
అంటే బ్రా ఓ టీచర్స్ అంటే
టీచర్స్ పేరు, మందు పేరు, టీచర్లు తాగేది కాదు అది.
మందు. ఓ దీని పేరు టీచర్సా? నేను ఉత్త టీచర్ల కోసమే.
అవునా అన్నా? లేదన్నా, టీచర్స్ పేరు అన్న అది.
దీనికి ఇంకో దానికన్నా
అన్న ఇది హండ్రెడ్ పేపర్. ఇది కొన్న వారికి ఒక గ్లా ఇది వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్స్ ఫ్రీ అన్న.
ఒక water bottle, cool drink free అంట. తాగేద్దాం ఇప్పుడే.
అలాగే అన్న బ్లాక్ అండ్ వైట్ ఇది కొన్న వారికి
నల్ల కుక్క పిల్ల, తెల్ల కుక్క పిల్ల.
ఏ రెండు కుక్కలు దీంట్లోనే ఉన్నాయి. ఏం బాటిల్ ఇది?
అన్న తెల్ల కుక్క నల్ల కుక్క కాదన్న, బ్లాక్ అండ్ వైట్ అన్న. ఇది కొన్న వారికి ఒక వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఫ్రీ అన్న. ఇది వ్యాట్ సిక్స్టీ నైన్ అన్న. ఇది కొన్న వారికి ఒక వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఫ్రీ అన్న.
ఎంత
అన్న ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక ఆఫర్ వచ్చి ఒక వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఫ్రీ అన్న.
ఆఫర్లు?
వద్దులపా, చూస్తాం మేము కూడా వదిలేటట్లేడు.
వదిలే బుద్ధి లేదు, ఆఫర్లు వింటాను నువ్వు తీసుకునేస్తావు నా భయమా.
అన్న. అలాగే బ్లాక్ డాగ్ కూడా అన్న
బ్లాక్ డాగ్ ఎంత
ఆరు వందల డెబ్బై రూపాయలు అన్న.
ఆఫర్లు?
ఆఫర్లో ఒక వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఫ్రీ అన్న.
ఒక వాటర్ బాటిల్, కూల్ డ్రింక్ అంట. అమ్మా భలే ఉంది, నేను పెట్టుకుని వస్తాను నేను. ఇంకా ఏంది అది భలే ఉంది, ఏంది అది బంగారుగా ఉంది.
అన్న గోల్డ్ లెవెల్ అన్న, మదనపల్లి ఎక్కడ దొరకదు, ఒక నాగా వైన్స్ లో మాత్రమే దొరుకుతుంది. ఒక అవునన్నా, ఒక ఫుల్ కొన్న వారికి నాలుగు గ్లాసులు ఫ్రీ అన్న, ఒక
జానీ వాకర్ గోల్డ్ లేబులా?
జానీ వాకర్ అంట, ట్రై చేద్దామా?
వాటర్ బాటిల్ ఫ్రీ
చేద్దాం చేద్దాం ఉండు.
ఏం ఆఫర్ ఉంది అన్న దీనికి?
అన్న. నాలుగు గ్లాసులు ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
ఎంత మిగిలిపోయింది? సుమారుగా ముప్పై రూపాయలు మిగిలిపోలే. సూపర్ బంపర్ ఆఫర్.
అన్నా ముప్పై కాదన్నా, నూరు రూపాయలు మిగులుతుంది అన్న. టీచర్స్ ఫిఫ్టీ అన్న.
టీచర్స్ ఫిఫ్టీ అంట. దానికి ఏముందన్న ఆఫరు?
అన్నా రెండు గ్లాసులు ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
దానికి రెండు గ్లాసులు ఒక వాటర్ బాటిల్ అంట. అబ్బా ఇదేనా బ్లాక్ డాగ్ ఏందన్నా?
అలాగే బ్లాక్ బ్లాక్ డాగ్ అన్న, దానికి రెండు గ్లాసులు ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
గోలీ సోడా నువ్వు కొంచెంసేపు నువ్వు గోలీ సోడా నువ్వు ఊరికే నన్ను టెంప్ట్ చేసి నువ్వు టెంప్ట్ పడద్దు.
ఓ ఎందుకో ఏమే, ఏదో ఒకటి తీసుకొని తాగేద్దాం, గొంతు ఆరిపోతుంది. అడిగి అడిగే చూసి చూసి నాకు కిక్కెక్కేసింది అప్పుడే.
కళ్ళు పోతానే చూసి చూసి.
నీకు అప్పుడే ముద్దు పెట్టాలనిపించా. లేదులే పెట్టర్లే. అదేందన్నా బ్లాక్ డాగ్?
అన్న బ్లాక్ డాగ్ గోల్డ్ అన్న, ఇది కొన్న వారికి రెండు గ్లాసులు ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
బా అన్న ఇదేందన్నా?
ఏదో ఒక దాన్ని ఫిక్స్ చెయ్యి.
అన్న ఇదేందన్నా?
అదేం బాగలేదు, ఇదేందో చెప్పు. బాంబే
అన్న బాంబే సఫారీ అన్న.
అంటే బాంబే పోతామా ఇది తాగేస్తే?
అన్న బాంబే కాదు, ఢిల్లీ కూడా పోతేనా బాంబే సఫారీ జిన్ అన్న.
జిన్ అంట, గన్ అయిపోతామా తాగేసి?
ఓరి అమ్మ
బుల్లెట్లు నా దగ్గర ఉండే.
బాబా
దీనికేం ఆఫరు?
అన్న ఇది కొన్న వారికి రెండు గ్లాసులు ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
రెండు గ్లాసులు వాటర్ బాటిల్.
మేలే,
ఇంట్లో గ్లాసులు ర్యాకులు పెట్టుకునే ఒక బాటిల్ ఒకటి ఎత్తుకొని నిలిపి
నీకు ఇంట్లో ఉండాలనేదే ఉండదు.
ఏం లేదు. ఇదేందినా బొకాడి ఏనుంది?
అన్న బకాడి వైట్ రమ్ అన్న, రెండు గ్లాసులు అన్న ఫ్రీ అన్న.
బయట
రమ్ములో వైట్ కూడా ఉందా?
వైట్ ఉందినా, దీంట్లో మిక్స్డ్ మ్యాంగో ఉందన్నా, చిల్లీ లెమన్ ఉందన్నా, బకాడి బ్లాక్ రమ్ ఉందన్నా.
చిల్లీ లెమన్
అన్న ఒక గ్లాస్ ఫ్రీ అన్న. యా బాటిల్ అన్నా కొనండి, ఒక గ్లాస్ ఫ్రీ అన్న.
ఈ బగాడీలకంతా ఒక గ్లాస్ ఫ్రీ,
ఒక బకాడి కొంటే ఒక గ్లాస్ ఫ్రీ అన్న, ఒక ఫుల్ బాటిల్ కొంటే.
ఒక బగాడికి ఒక గ్లాస్. ఈరోజు గ్లాసుల పండుగ మనకంతా super.
London dry gin
London dry gin అన్న, మదనపల్లి ఎక్కడ ఎక్కడ దొరకదన్నా, ఒక Naga వైన్స్ లో మాత్రమే దొరుకుతుందన్న.
can puree.
బ్రూట్ స్ప్రే పర్ఫ్యూమ్ లాగా ఉందిలా చూసేదానికి ముద్దుగా. మళ్ళీ వెనక్కి ఇచ్చేద్దామా?
నేను నువ్వు మాట్లా నువ్వు మాట్లాడతావు, నేను మాట్లాడలేను, నాకు నోరు ఊరుతుంది.
నాకు కూడా తాగేళ్ళు అనిపిస్తుంది.
పెట్టి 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 ఎక్కువసేపు చేతిలో ఉంటే
వాళ్ళు వాళ్ళు కొట్టేటట్టుగా ఉన్నాడు ఆయన అప్పుడే చూడలే ఎట్లా చూస్తున్నాడు. బాలా
అన్న బాలా కాదన్న, బ్యాలంటైన్స్ అన్న.
బ్యాలెంట్ నోరు రా తిరగడంలే, మందు చూస్తానే
తాగి తాగి తిరగదు నోరు తగ్గి.
గొంతుకు గొంతు ఆరిపోయి చాలాసేపు అయ్యా.
అన్న రెండు గ్లాసులు ఫ్రీ అన్న, రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలు మాత్రమే అన్న.
రెండు గ్లాసులు ఫ్రీ అంటపా.
అబ్బా ఇట్లా మందు ఒకసారన్నా తాగల మన ఇద్దరము.
స్వామి బాగున్నా.
ఎట్లుంది చూడు బాలా బాలా అదిరిపోతుంది బాటిల్.
ఈ వ్యాలంటైన్ నీ దాగి వ్యాలంటైన్ మర్చిపోవాలా?
సెయింట్ రమ్మి అన్న, బ్రాంది విఎస్ఓపి అన్న.
దీంట్లో
ఇది కొన్న వారికి రెండు గ్లాసులు ఒక వాటర్ బాటిల్ ఫ్రీ అన్న.
ఒక గ్లాసు రెండు వాటర్ బాటిల్ అంట. సాయంత్రం దాకా తాగొచ్చు రెండు వాటర్ బాటిల్ పెట్టుకోనే.
తాగుతావప్పా నువ్వు?
ఏమున్నది ఇదేంది డబ్బా ఇంత ఉంది?
అన్న ఇది డబ్బా కదన్నా, ఫ్రిడ్జ్ అన్న ఇది.
ఫ్రిడ్జా?
అవునా అన్న, బియర్లు ఉంటాయన్న.
ఏం పెడతారు దీంట్లో? బీర్లా? ఏమేమి ఉన్నాయి
వద్దు వద్దులే
అన్న ఓపెన్
చూపించని చూడాలా, ప్రాణం పెరుగుతుంది బీరంట.
వద్దు వద్దులే వద్దులే
అన్న. బడ్వైజర్ అన్న,
అబ్బా ఏంది ఇది,
బడ్వైజర్ అన్న, మ్యాగ్నమ్
అంత చందంగా ఇంత ఇంత పొడువుగా చల్లగా హార్స్లీస్ గుర్తొస్తుంది నాకైతే. బీరి బిర్యానీ ఎత్తుకొని తినేసి ఆడనే అని పడుకోవాలనిపిస్తుంది చల్లగా.
నీ వద్దులే వద్దులే, ఒక్కని పోవద్దు నువ్వు ఆడ ఈ వయసులో. తాయి మళ్ళీ పడుకుంటే లేవు. ఇంకేమున్నాయన్నా?
అన్న, బడ్వైజర్ ప్రీమియం అన్న.
ఇదేందో ఉంది కింగ్.
ప్రీమియం అంట. పెట్టు ఇడ పెట్టు ఇడ పెట్టు ఇడ పెట్టు ఇడ పెట్టు, ఇది ఇక్కడ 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 బుజ్జిముండా ప్రీమియం. ఇంకా బా ఏమే ఇంతకంటేనా? ఏం మదనపల్లిలోనే ఉన్నావా ఆడన్నావా? అర్థం చేసుకో ఒకసారి.
నన్ను వదిలేస్తే రెండు బాటిల్ ఎత్తుకొని ఇట్లే హార్స్లీస్కి వెళ్ళిపోతా.
నీ కక్కుర్తి
బీరు బిర్యానీ ఇంకా
అన్న ఇంకా వేరే వేరే బాటలు అన్నీ ఉన్నాయన్న.
కక్కుర్తి తగిలే అన్ని బాడీలు చూస్తావు.
ఉన్నాయంట,
ఈ చూడు ఇంకా సరుకు స్టార్ట్ అయింది.
ఇంకా ఉన్నాయంట, చూపించు.
ఒక నిమిషం అన్న.
నిన్నేందో ఒకటి చేసేసి మెల్లి ఓ బాటిల్ ఎత్తుకొని వెళ్ళిపోదాం.
అన్న ఇది కేఎఫ్ స్ట్రాంగ్ అన్న, రెండు వందల రూపాయలు మాత్రమేనా
అమ్మా రెండు వందలంట.
ఆహాహాహాహా,
ఎడమది ఊడి అమ్మ
అన్న. ఇక్కడ ఉందన్నా, ఇక్కడ ఉందన్నా
హార్ట్ సేల్ అప్పా అట్లుంటది. ముప్పై ఒకటి ఒకటి వస్తుంది, ఇంకెట్లుంటుందో చూసుకో.
ఈడ బాటిల్ అడుగుతా ఉండే ఆడ ఎత్తుకొని వెళ్ళిపోయాడా?
అన్న.
అంతే హార్ట్ సేల్ అది.
ఫాస్ట్ హెవీ సేల్ అన్న, అది ఫాస్ట్ సేల్ అన్న, ఫాస్ట్ సేల్ అన్న అది
అట్లుంటది,
ఫాస్ట్ అంట మనకి ఇట్లా అది మళ్ళీ ముప్పై ఒకటో తేదీ దొరుకుతుందో లేదో ముందుగా తీసి పెడదామా?
దొరకవు అందుకే డబ్బులు తొందరగా.
మనకు రావాల్సిన డబ్బులన్నీ వసూలు చేసేద్దాం ఈ డబ్బుతో. ఇందానా ఇంకా ఏముండాయి చూపించు, మాకు అన్నీ చూపించాయి, ఏమన్నీ చూడాలా, మాకు తెలియాలా.
వదిలేస్తే ఫ్రిడ్జ్ లో కూర్చునేటట్టున్నాడు ఈయన.
అన్న. ఖర్జూరా అన్న.
ఖర్జూరం అది, ఖర్జూర అంట, ఖర్జూరం అంట. ఎట్లుండదు చూడు. ఏది కదలరు, ఏమైంది?
చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా ఖర్జూర.
అన్న నూట ఎనభై రూపాయలే అన్న ఎంఆర్పి అన్న.
నూట ఎనభై అంట. దీన్ని తాగుతావా?
తాతాబా తాగుతాబా తాపిస్తావా?
ఒకటే ఒకటి చాలా.
అన్న తాగితే ఖర్జూరం ఉన్నట్లు ఉంటుందన్న, బాగుంటుందన్న డ్రింక్స్.
ఖర్జూరం ఉన్నట్టు ఉంటుందంట. నేను
ఇస్తాను
నేను నా డబ్బులతో నీకు తాగిస్తా దీంతో, ఓకేనా?
ఓకే సెట్ డీలా?
రెండు బాటిల్ నీకు.
ఓకే డీల్.
Right, okay.
బాగా దానికి ఖర్జూర కూడా వచ్చేసిందంటప్ప.
అన్న. ఇంకా ఉన్నాయన్నా, పదండి అన్న చూపిస్తాను
అదే ఏంది ఇది? మాకు మేము కనపడాలి కదా.
అన్న. ఈ పక్క రాండి అన్న.
ఏ అద్దంలోకి వెళ్ళి రానా, ఏం అద్దంలోకి వెళ్ళిపోతావు ఎట్రా?
ఏ చూస్తే ప్రాణం పెరుగుతుంది.
అడుగునా నువ్వు మా
అన్నా హెన్కిన్ అన్నా,
ఏంది ఇది హెంకిన్ అంటాడు హుక్కులాగా.
ఇది రెండు వందల డెబ్బై రూపాయలు అన్న,
రెండు వందల డెబ్బై
రెండు వందల
డెబ్బై రూపాయలు అన్న.
హెంకిన్ రెండు వందల డెబ్బై. దీన్ని ఒకసారి మా ఇంటికి తీసుకుపోతా.
అన్నా తీసుకోపండి అన్నా.
ఇత్త బాటిలే, డబ్బులు ఇస్తే ఫుల్ బాటిల్ ఇస్తారు.
డబ్బులు సరే.
అన్నా దీంట్లో హాఫ్ లీటర్ ఉందన్నా, నూట ఎనభై రూపాయలు అన్న టిన్ను, ప్రీమియం టిన్ అన్న.
ఏ కోక్ సోడా చూడు ఎట్లుందో,
కాదు మొన్న మీ కొడుకు ఇదే తాగుతానింది.
దరిద్రుడా. అది కోక్ సోడా, ఇదేందుకు అంటారు కోక్యా?
ఇదే స్వామి కాదు, మీ కొడుకు ఇదే తాగుతానింది మొన్న.
అన్నా కోక్ కాదన్నా, ఇది బియర్ అన్నా.
ఇది కాదు కోకు.
మీ నాయన చెప్తా అంటే మా నాయన దీనికంటే పెద్ద తాగుతుంది అన్నాడు.
ఇప్పుడమ్మ దరిద్రం, మా వాడు చెడగొట్టేసినావు దరిద్రుడా. నువ్వే ఇప్పుడు తీసేసినట్లున్నావు. ఇదే సోడా, మామూలు సోడా తాగిచేసినాడు కూల్ డ్రింక్.
అన్నా దీంట్లో ఇదే కాకుండా చిన్నది కూడా ఉందన్నా.
అదే అదే అనుకుంటా, అదే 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 తాగింది, అదే నీ కొడుకు అదే తాగింది ఆడున్నాడా, అదే అదే లే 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 అదే తాగింది నీ కొడుకు అయితే అదే తాగింది.
ఇదన్నా చిన్నది నూట యాభై రూపాయలన్నా.
సేమ్ నీ పోలికే అట్లే చూసుకుంటా ఉన్నాడు. మళ్ళీ చూడు ఇంకోటి
దీని రేట్ ఏమే?
ఇది నూట యాభై రూపాయలన్నా.
నూట యాభై అంట. సరిపోయా.
ఇది రెండు వందల డెబ్బై రూపాయలన్నా, టూ సెవెంటీ.
నీ బామర్ది దీనికోసం మా ఇంటికాడ తచ్చాడినాడు నాకు ఈ బాటిల్ చూపించి ఇట్లా అన్నాడు. నాకు నాకు అర్థం కాల, ఇప్పుడు చూస్తే నాకు తెలుస్తుంది.
నా బామర్దా నీ తమ్ముడు
అంటే ఇది తాగితేనా స్మెల్ ఉండదన్నా, స్మెల్ ఉండదు.
ఎంత ఇది?
రెండు వందల డెబ్బై రూపాయలు స్మెల్ ఉండదన్నా.
స్మెల్ ఉండదంటే రెండు వందల డెబ్బై రూపాయలు.
లేలే, నువ్వైతే వేసుకోవాల్సిందే ఖచ్చితంగా.
సూపర్.
ఇదేంటి ఇది దీనప్ప
అన్నా జెమ్సన్ గిరిక్,
జాకబ్
జాకబ్ గిరిక్ అన్నా,
క్రీక్
జాకబ్ని గోకంట.
గోకు గ్రీకు కాదు, క్రీక్
జాకబ్ గిరిక్
జాకబ్ క్రిక్
అన్నా, కిరిక్ కదన్నా, గిరిక్.
గ్రిక్ అంట, క్రిక్.
లేదు క్రీ అనేది శ్రీ అనేది క్రీకే. జాకబ్ క్రీక్.
ఏంది చండా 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 నోరే తిరగలేదు నోరు.
చెనిక్కాయలు పప్పులు కాదు, చెనిక్కాయలు పప్పులు కాదు అవి.
ఎంత ఇది?
వింటర్ వైన్ అన్నా పంతొమ్మిది ఎనభై రూపాయలన్నా, పంతొమ్మిది వందల ఎనభై రూపాయలన్నా,
వింటర్ వైన్ అంట. వింటర్ వైన్ పంతొమ్మిది వందల యాభై రూపాయలు,
నీకు నీకు నో
ఎనభై ఎనభై
ఎనభై రూపాయలు పొందగల.
నీకు నోరు తిరగాల మందాగాల, ఇంకా నీకు ఇవన్నీ వద్దు పెట్టాడా.
సరే.
అడు ఇంకోటి ఉంది
ఇదేందో ఉండదు ఇక్కడ కింగ్.
అన్నా. దీంట్లోనే అన్నా
జాకబ్ బ్రెడ్ వైన్ అంట.
జాకబ్ గోక్ ఎట్లుంటుంది?
అన్నా దీనికి దీనికి డిఫరెన్స్ అన్నా టెన్ రూపీస్ మాత్రమే, పది రూపాయలే అన్నా.
గో కాదు పది పది రూపాయలు అంట. గో గో
ఇదెంత?
అన్న పంతొమ్మిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే అన్న.
పంతొమ్మిది వందల డెబ్బై. జాకబ్ గోకు రెడ్ వైన్,
రెడ్ వైన్ అన్న ఇది, ఇది రెడ్ వైన్, ఇది వైట్ వైన్ అన్న.
వైట్ వైన్.
కానీ ఈసారి తాగాల ఊగాల పడిపోలా.
అన్న కేఫ్, కేఫ్ అల్ట్రా,
మరి ఇది ఏది ఇంత పేరుంది కేప్ అంటావు?
కేఫ్ అల్ట్రానా
కే ఏం
కేప్ అంటే కింగ్ ఫిషరా?
ప్రీమియం అన్న, కింగ్ ఫిషర్ అన్న ప్రీమియం
మనకు తెలియదు. సూపర్.
రెండు వందల ఇరవై అన్న.
దీన్ని కూడా ఒకసారి తాగి పెడదామా? ఇది గుర్తుపెట్టుకో పేర్లు నంబర్లు, మళ్ళీ మనకు మోసం చేసేస్తారు.
అన్నా. ఇది కేఎఫ్ స్ట్రోమ్ అన్నా.
ఇది బాగుంటుందంట అంట, నా తెలీదు అంట.
అన్నా బాగుంటుంది అన్న, ఇది
అంట మంట కాదు, తాగుదామంటే తాగేద్దాం.
బాగుంది, సూపర్గా ఉంటుంది అన్న,
బాగుంటుందనా?
మనకు
బాగుంటుంది అన్న.
నాకు మందు అలవాటు లేదన్నా.
అన్నా ఇది తాగండి అన్న, బాగుంటుంది.
అలవాటు ఏముండదు, అది గొంతులో పోసేసేది అంతే గబక్కనే.
తాగుతా తాగుతా తాగుతా.
ముప్పై ఒకటి ఒకటి రెండు రోజులే మనకు బంపర్ ఆఫరా.
రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమేనా.
ఓకేనా, ఓకే ఓకే.
మళ్ళీ ఇదే
ఏనుగు ఏనుగు ఇదే మన చిన్న ఏనుగన,
ఎలిఫెంట్ అంట, ఎలిఫెంట్ అంట.
వద్దా?
ఇదే మన చిన్న ఏనుగన, ఇదే
ఏందన్నా?
కాదులే ఉండి నేను చెప్తాడు.
మన చిన్న ఏనుగన
ఇదే ఇదే ఇది యాపాకు చూసినట్టుంది,
ఏమో రెండు పొడి అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టినా. ఏనుగు నేను
అన్నా. ఇది కాల్స్ బర్గ్ అన్నా.
చిన్న ఏనుగు,
కాలిపోతే పోతారంటున్నాడు. ఏందో నాకు అర్థం కాలే.
అన్నా కాలిపోతే కాదన్నా, కాల్స్ బర్గు
ఏంటిది? కాల్స్ బర్గ్ అంట.
రెండు వందల అరవై రూపాయలు అన్న. ఇది
చిన్న ఏనుగు అంటారు దీన్ని,
రెండు వందల అరవై రూపాయలు.
చిన్న ఏనుగు, చిన్న ఏనుగు ఏనుగు బొమ్మ ఉందన్నా, చిన్న ఏనుగు
దీన్ని చిన్న ఏనుగు అంటారు.
అవును, నీ ఫోటో ఈడేసినారు కదా.
పది మందిని పిలుచు చూద్దాము.
నీ మొగంలో ఎప్పుడు నా మీదనే పడి వస్తావు కానీ. ఎంత రేటు?
మళ్ళీ నా బొమ్మ అంటావు.
రెండు వందల అరవై రూపాయలు అన్న.
సూపరా, ఇది కూడా బాగానే ఉంటుంది, ఇంకా హైలైట్.
బాగుంది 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 బాగుంది.
అన్నా కేఎఫ్ స్ట్రాంగ్ కాకుండా కేఎఫ్ ప్రీమియం కూడా వచ్చిందన్నా.
చి చి చి
లేగర్ అంటే ఏందో, లేగర్ లేగర్ కేప్ లేగర్.
లేగర్ అన్న, కేఎఫ్ లేగర్ అన్న నూట ఎనభై రూపాయలు మాత్రమే
అట్లా చూడొద్దు ఆ డిస్ట్రిక్ట్ బాటిల్కే, ఎదవ కండ్లు ఎదవ మొగం వేసుకొని
అన్న. కేఎఫ్ స్ట్రాంగ్ వచ్చి టూ హండ్రెడ్ అన్న, ఇది వన్ ఎయిటీ అన్న.
One eighty. So ఇదండి మన స్వర్గ దుకాణం, శ్రీ నాగా వైన్స్, ఎన్టీఆర్ సర్కిల్, మదనపల్లి జిల్లాలో అయితే ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వెరైటీ అయితే దొరుకుతుంది. చూడు ఆడ నన్ను కాదు. సో సో ప్రతి ఒక్క వెరైటీ దొరుకుతుంది.
ఆడనా?
అలాగే చూసుకున్నట్లయితే alcohol is injurious to health.
Alcohol injuries హెల్తా? ఏందో పనికిమాలి మాటలన్నీ మాట్లాడతాడు. మర్చిపోకుండా అప్పైనా చేసి మీ కిడ్నీనో లివర్ అయినా అమ్మి ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ ఖచ్చితంగా మీరు నాగా వైన్స్కి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా మీకోసం మరీ మరీ బంపర్ ఆఫర్లు. ఏం చూస్తాండవా?
ఏమప్పా కానీ
బంపర్ ఆఫర్లు మీకోసం గ్లాసులు, వాటర్ బాటిల్, పప్పులు, భలే భలే బొమ్మ బ్రహ్మ బ్రహ్మాండమైన బంపర్ ఆఫర్లు మీకు నాగా వైన్స్లో అలాట్ చేసినారు. ఖచ్చితంగా రండి, సద్వినియోగం చేసుకోండి. మర్చిపోకుండా ఈ వినియోగాన్ని వదులుకొని బాధపడకండి. ఏం లేదు, బాగా మద్యం తాగండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఇంటికి పోండి. మద్యపానం అతిగా మించి తాగద్దండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ దారిలో వెళ్ళే వాళ్ళని కూడా జాగ్రత్తగా ఇంటికి పోయేలా గమనించుకోండి. ఈ షాపు ఓనర్ ఇక్కడ కూర్చోన్నాడు, ఏమి తెలియనట్టు మాల వేసుకొని కూర్చోన్నాడు. చూస్తేవా, ఈయనదే ఈ షాప్ అంతా.
సామే నో సామే,
మీరు మాకు ఇచ్చిన బంపర్ ఆఫర్లకు గాను మేము సంతోషంగా ఇన్ని బాటలు తీసుకుపోతాడమ్మా. చాలా thanks. మీ షాపు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మిమ్మల్ని సెలవు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. బాయ్.
బాయ్ సామే. ఈ నలుగురు ఇంకో నలుగురికి ఇంకో నలుగురు.
లాయి లాయే లాయి లాయే లాయి లాయే లాయి లాయే లాయి లాయే.
ఏ గోలి సోడా నువ్వు కింద పడేసేవు బాటిల్, జాగ్రత్త.
ఏ పట్టుకోండాలి దరిద్రుడు రా. హే, ఏ తినేది వద్దా, ఏడపోతావు? ఉత్తర నీళ్ళు తాగేసి చచ్చిపోతావు అంతే, గొంతులో కాలిపోయి. చేపలు, చేప ముక్కలు.
కాదు, ఇవన్నీ తాగిన తర్వాత అవన్నీ కడుపులో పడతాయా?
అది తాగేటప్పుడు అది తినాల దరిద్రుడా, ఏం తినకుంటే గొంతులో కలిపి చచ్చిపోతామా?
ఏ గోలీ సోడా ఊరుకూరికే తిట్టాకు నన్ను, వెళ్ళిపోతా.
అభిమానము.
ఓకే ఓకే ఓకే.
చికెన్ కావాలన్నా, చేప కావాలన్నా, ఏం కావాలా?
నాకు చేప,
నాకు చికెను, పప్పులు.
పప్పులు
ఆడ కోడి ముడ్డి ఉంటుంది, తింటావా?
అన్నా. ఇంకా ఏమేమి ఉన్నాయన్నా?
కోడి ముడ్డి ఉంటుంది,
అన్నా ఏమేమి ఉన్నాయన్నా? ఎగ్ బుర్జి అంటప్పా.
ఎగ్ బుర్జ్ అంట, భలే ఉంటుంది. ఆమ్లెట్ హాఫ్ బాయిల్ సూపరా, తిన్నావా?
బాగుంటుందా? ఇళ్ళల్లో పిల్లలు చేస్తే తింటారప్ప, ఈడ చేస్తారు తింటారు.
ఆహా అవును, అదే ఎందుకంటే బాగుంటుంది, బయట పరకతా కొడితే కూడా బాగుంటుంది అట్లా.
తెలుసు తెలుసు. ఏమో కానీ ఇంకా ఎప్పటి
పెప్పర్ చికెన్ అంట. ఈయన ఎవరో బయట నుంచి అమ్ముతున్నాడు, ఈయన వెరైటీగా ఉండా, ఈయనకంటే అట్లా.
అది ఇవన్నీ చెప్పినాము అన్నా.
బాబు అన్ని రెండు రెండు ప్లేట్లు అన్ని ఎత్తుకొని లోపలికి వచ్చాయ్యా.
అత్తగా చెప్పేది తగిన తగ్గితో త్రీ ఫోర్ తగిన తగిన త్రీ ఫైవ్ అన్ని తెచ్చాను అన్న లోపలికి.
ఇదేంది ఇదే కొత్తగా ఏందో తిట్టేస్తాడు. దరిద్రుడా, దూరం ముందు నువ్వే ఏ కక్కుర్తి.
అప్పుడాలు చాలు.
ఓకేనా?